హాయ్ అండి అందరికీ. ఈవినింగ్ స్నాక్స్ పల్లీ ఫ్రై ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా కడాయిలో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను చేసే విధంగా చేయండి. ఇలా స్టవ్ సిమ్ములో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి ఇంట్లో మనం ఇలా చేసి పెడితే. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ప్లేట్లో వేసుకోవాలండి పల్లీలు మొత్తం. ఇలా పల్లీలు మొత్తం వేసుకోవాలండి ప్లేట్లో. ఇప్పుడు కడాయిలో నుంచి ఆయిల్ పక్కకు తీసేసి కచ్చపచ్చ చేసిన వెల్లిపాయలు వేసుకోవాలి. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సరిపడ కారం, రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. కారం ఉప్పు అంతా పట్టేస్తుంది పల్లీలకు. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందామండి పల్లీలు మొత్తం. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు పైన నుంచి చాట్ మసాలా కొంచెం వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. రెడీ అండి పల్లీ ఫ్రై. ఎంతో రుచికరమైన పల్లీ ఫ్రై రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.